I P L twenty twenty four season వేలానికి రంగం సిద్ధమైంది. మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటకి దుబాయ్లోని కోకా కోలా అరేనా వేదికగా ఆటగాళ్ల వేలం స్టార్ట్ అవుతుంది. పది ఫ్రాంచైజీల్లో గరిష్టంగా డెబ్బై ఏడు స్థానాలు ఖాళీగా ఉండగా ఇందులో ముప్పై ఓవర్సీస్ స్థానాలు ఉన్నాయి. ఈ మినీ వేలం కోసం ఫ్రాంచైజీలు తమ స్ట్రాటజీస్ ని సిద్ధం చేసుకున్నాయి. టీం బలహీనతల్ని అధిగమించే ఆటగాళ్లపై ఫోకస్ పెట్టాయి. మాక్ ఆక్షన్ ప్రాక్టీస్ కూడా చేశాయి. గత సీజన్లో దారుణంగా విఫలమైన srh జట్టుని మరింత బలోపేతం చేయడంపై ఫోకస్ పెట్టింది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర ముప్పై నాలుగు కోట్ల పర్స్ మనీ ఉండగా ఆ జట్టులో గరిష్టంగా ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇందులో మూడు ఓవర్సీస్ స్లాట్స్ ఉన్నాయి. దాదాపు కోర్ ప్లేయర్స్ అందరినీ రిటైన్ చేసుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ ధరకు కొనుగోలు చేసిన హ్యారీ బ్రూక్, ఆదిల్ రషీద్, అఖిల్ హుస్సేన్లతో పాటు వివ్రాంత్ శర్మ, సమర్థ్ వ్యాస్, కార్తీక్ త్యాగిలని వదిలేసింది. ట్రేడింగ్ లో భాగంగా షాబాజ్ అహ్మద్ ని ఆర్సీబీ నుంచి తెచ్చుకుంది. ఇప్పటికే సన్ రైజర్స్ హైదరాబాద్ టీం సమతూకంగా కనిపిస్తున్న ఆ జట్టుకి ఓ స్పెషలిస్ట్ ఓపెనింగ్ బ్యాటర్ తో పాటు overseas pacer, quality specialist spinner అవసరం ఉంది. ఈ క్రమంలోనే S R H Australia opener Travis Head తో పాటు న్యూజిలాండ్ ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర లేదా వానిందు హసరంగా, గెరాల్డ్ కోయిట్చీని తీసుకునేందుకు ఆసక్తి చూపించవచ్చు. సన్ రైజర్స్ హైదరాబాద్ కి విధ్వంసకర ఓపెనర్ లోటు ఉంది. డేవిడ్ వార్నర్, జానీ బెయిర్స్టో తర్వాత ఆ స్థాయి ఓపెనర్స్ srh కి లభించలేదు. గత సీజన్లో మయాంక్ అగర్వాల్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ చేసిన సరైన ఆరంభాలు అందించలేకపోయారు. ఈ క్రమంలోనే ప్రపంచ కప్ లో సత్తా చాటిన travis head ని తీసుకునేందుకు srh ప్రణాళికలు రచిస్తోంది. ఒకవేళ అతను చిక్కకుంటే రచిన్ రవీంద్ర కోసం ప్రయత్నించవచ్చు. సౌత్ ఆఫ్రికా పేసర్ గెరాల్డ్ కోయిట్జీతో పాటు pat cummins, mitchell starc ల కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రయత్నించవచ్చు. pat cummins, mitchell starc భారీ ధర పలకబోతున్న నేపథ్యంలో ఆ జట్టు Gerald Coetzee కోసం తీవ్రంగా ప్రయత్నించబోతుంది. పైగా అతను సౌత్ ఆఫ్రికా ప్లేయర్ కావడం, srh కెప్టెన్ మార్క్రమ్ కి తెలిసినవాడు కావడంతో అతనిపై కోట్లు కుమ్మరించే అవకాశం ఉంది. రషీద్ ఖాన్ ని దూరం చేసుకున్న తర్వాత srh కి ఆ తరహా క్వాలిటీ స్పిన్నర్ దొరకలేదు. ఈ నేపథ్యంలోనే వానిందు హసరంగా కోసం ఆ జట్టు ప్రయత్నించవచ్చు. అయితే తుది జట్టులో ఓవర్సీస్ ఆటగాళ్లకి నలుగురికి మాత్రమే అవకాశం ఉన్న నేపథ్యంలో హసరంగాకి బదులు దేశీయ స్పిన్నర్ పై ఫోకస్ పెట్టవచ్చు.